హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింక్ చేసేసేయండి. రోజు రోజు కూడా మంచి మంచి అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయి అనమాట. వీడియోస్ అనేది స్కిప్ అవుట్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తాం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు సిటీ మార్కెట్కి అయితే వచ్చేసామండి. చక్కగా మనకి ఏ బ్లాక్లో షాప్ నెంబర్ 11 అయితే వస్తుంది. మోక్ష మహావీర్ సారీస్ సెంటర్, అట్లాగే Ayyappa sarees wholesale and retail అండి. మీకు ఎలా కావాలి అన్నా, ఈవెన్ మనం రీసేల్ చేసుకుంటాం అట్లా కావాలి అన్నా కూడా మీకు బల్క్లో హోల్సేల్లో మీ కలెక్షన్స్ అయితే ఇస్తూ ఉంటారనమాట. మీకు ఏంటంటే ఫుల్ ఆఫ్ బల్క్ కలెక్షన్ కావాలి అంటే ఇట్లా మీరు పిక్ చేసేసుకోవచ్చు. అట్లా మీరు వీడియో కాల్లో నచ్చిన కలెక్షన్ అన్నీ కూడా చూసి మీరు పిక్ చేసుకొని హ్యాపీగా మీరు రీసేల్ చేసుకోవడానికి కావాలి అంటే బల్క్ స్టాక్ అయితే కొనేసుకోవచ్చు. లేదు అంటే ఇట్లా మీరు డైరెక్ట్ విజిట్ కూడా వచ్చి నచ్చిన సారీస్ అన్నీ చూసి మీరు అయితే పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా అయితే ఉన్నాయండి. చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి మనకి. సో ఇట్లా మనకి మహేశ్వరి సిల్క్ కానీ, సో పట్టు స్టైల్, జూట్, జార్జెట్, ఏదైనా వాషబుల్ ఐటమ్ కావాలి అన్నా, లేదా కలంకారీ కాన్సెప్ట్లో కానీ, జెరీ బోర్డర్స్, డోరా, మ్యాష్మిలోను ఇట్లా మహేశ్వరి సిల్క్ కాన్సెప్ట్ ఇప్పుడే ట్రెండింగ్ కలెక్షన్ కదా. సో ఇలా కావాలి అన్న కూడా మీరు హ్యాపీగా అయితే తీసేసుకోవచ్చు అండి. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, మనకి ఆల్ ఓవర్ కూడా మొత్తం ఏంటంటే మనకి మంచిగా విత్ ఫుల్ ఆఫ్ మనకి బాక్స్ కలెక్షన్ కూడా అయితే ఉన్నాయి. ఇలా మీకు క్యాటలాగ్స్ టు క్యాటలాగ్స్ వరకు తీసుకుంటాను అంటే మీరు అలా కూడా అయితే పింక్ చేసి తీసేసుకోవచ్చు. హ్యాపీగా వీడియో కాల్ ఆప్షన్ ఉందండి. హోల్సేల్ తీసుకుంటాను అంటే హోల్సేల్ కూడా అయితే మీరు తీసేయచ్చు. లేదు డైరెక్ట్గా కావాలంటే డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది. సో కొంచెం లాంగ్ గ్యాప్ తర్వాత మనం ఇక్కడ నుంచి అయితే కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నాము. హ్యాపీగా మీకు డైరెక్ట్ కావాలంటే వచ్చేసి నచ్చిన అయితే కొనుక్కోండి, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్లోని. సో ట్రెండింగ్, వాషబుల్ రెండు కలెక్షన్ కలిపి ఒకే వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా అయితే.
హాయ్ అండి, welcome to Moksha Mahavir sari centre, Ayyappa wholesale. మన షాప్ వచ్చేసి గుంటూరు city market షాప్ నెంబర్ 11 అండి. మన షాప్ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ రోజు కలెక్షన్ ఏంటి అంటే అయ్యప్ప హోల్సేల్ the best ఆఫర్లో heavy heavy qualities mixed collections అండి. చిన్న మిస్ప్రింట్ ఎస్ఎస్టీ అందరికి తెలిసే ఉంటుంది. చిన్న మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు.
ఓకే
కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. హెవీ హెవీ కలెక్షన్స్ అండి.
ఓకే.
ఈ ఆఫర్ని ఎవ్వరు మిస్ చేసుకోకండి.
సో మంచి ఫుల్ ఎక్దమ్ పర్ఫెక్ట్ అండ్ గ్రాండ్ కలెక్షన్ అండి. That with mixed collection of saris అయితే వస్తుంది. అంటే ఫ్యాబ్రిక్స్ ఏమేమి వస్తాయి మనకి ఇందులో?
అన్నీ కలిపి వస్తాయి. Chiffon, georgette, heavy georgettes.
Okay, so ఇట్లా మనకండి బండిల్స్లోని సో mixed కలెక్షన్స్ అనమాట, లాట్స్లో అయితే తీసుకొచ్చారు. సో ఈ రోజు మనం అంటే కొంచెం లాంగ్ గ్యాప్ అయితే వచ్చేసింది, బట్ అయినా కూడా ఒక మంచి energetic and offer prices saris అయితే మీ ముందుకైతే వచ్చేస్తున్నాను. చూసేసాయండి. First of all design wise కూడా తను చూపిస్తుంటుంది. సో ఎన్ని కావాలంటే అన్ని పర్చేస్ చేసుకోండి. మనకి వీళ్ళు ఇచ్చే ప్రైస్ యాక్చువల్గా ఏంటంటే మనకి బ్రాసో ఇవి సారీస్ ఈ క్వాలిటీలో కావాలి అనుకుంటే మనకి ఏంటంటే 450, 499 అట్లా డిపెండ్స్ ఆన్ షాప్ బట్టి ఉంటుంది. బట్ ఈ రోజు ఇక్కడ ప్రైస్ ఇవి
ఓన్లీ 299 మాత్రమే అండి.
ఓకే, సో 299 బ్రాసో కలెక్షన్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఓవరాల్ సారీ అయితే ఫుల్గా మనకి పెయిర్ ఆఫ్ బర్డ్స్ డిజైన్ వస్తుంది. అండ్ బార్డర్ కూడా మంచిగా అయితే హైలైట్ చేస్తున్నారు. పైన వచ్చేసరికి మనకి కడి border style, plain blouse.
blouse వచ్చేసి Plain.
Okay.
630 cutting madam. మన అయ్యప్ప హోల్సేల్లో శారీస్ అన్నీ 630 ఉంటుంది.
ఓకే, సో ఎక్దమ్ అంటే పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనమాట మనకి ఇంకా ఎగ్జాక్ట్గా అయితే చెప్తున్నారు. ఇగో ఇది మనకి చూస్తున్నారు కదా, సో రిమ్జిమ్ లైన్స్, అది కరెంట్ తీగలు అంటారు, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క వర్డ్స్ అవి జెరీ లైన్స్ అనమాట, నీమ్ జెరీ లైన్స్ అలా అయితే వస్తుంది సారీ అనేది. ఇక్కడ మనకి బార్డర్ అనేది అయితే షాల్బా అయితే హైలైట్ చేస్తున్నారు.
ఈ శారీస్ ఎక్కడైనా కంపేర్ చేసుకోండి మేడం, 450 500 లేనిదే రావు. అన్ని box items, heavy heavy collections madam.
okay, మనకి ఏంటంటే ఇట్లా జస్ట్ నార్మల్గా బండిల్స్లో వచ్చాయి.
మనకి మిక్స్లో వచ్చాయి కాబట్టి మనకి ఈ రేట్ మనం మన సబ్స్క్రైబర్స్ పెరగడం కోసం, మన ఛానల్ గ్రోత్ కోసం ఇలా ఛాన్స్ రేట్లో ఇచ్చేస్తున్నాం. మనకు పడిన దానికంటే ఒక 10 రూపీస్ 20 రూపీస్ కంటే ఎక్కువ వేసుకోము మేము, రిటైల్ అయినా సరే.
Okay, so less margin sale అనమాట అయితే ఇదంతా చూసుకోండి. చాలా చాలా మంచి కలెక్షన్ ఆఫ్ సారీస్ అండి. సో ఫ్యాబ్రిక్ వైజ్ కూడా మనకి మంచి రఫ్ అండ్ టఫ్గా అయితే ఉంటుంది. Full washable item with budget friendly ప్రైసెస్తో. కొంచెం డిఫరెంట్గా వచ్చింది ఇది అయితే సారీ. ఓవరాల్ లుక్ చూడండి ఒకసారి. మిడిల్లో వివింగ్స్ వచ్చింది, ఇదిగో ఇట్లా మొత్తం కూడా. ఓకే, సో బార్డర్ వచ్చేసరికి మంచి సిబోరి ప్యాటర్న్
శారీ ఆల్ ఓవర్ ఇలా వీవింగ్ బూటీస్ అయితే వచ్చాయి.
బాగుంది. సో మొత్తం లుక్ అట్లా వస్తుంది. బార్డర్ ఏమో షిబోరి స్టైల్ వచ్చింది, అది కూడా మళ్ళీ షైనింగ్ ఉంది. సో మంచి గ్లిటరీ షైనింగ్ అండి, మొత్తం కూడా చూడొచ్చు. ఏదైనా సరే 299 అండ్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా కొరియర్ ఆప్షన్ అయితే ఉంది అండ్ ఆర్టీసీ కూడా ఉంది. లేదు మేమే షాప్కి వస్తాము చూస్తాము అన్న చాలా చాలా కలెక్షన్స్ కూడా ఉంటాయి. ఓకే, సో ఫుల్ డిజిటల్ అయితే వస్తుంది, ఫ్లోరల్ కాన్సెప్ట్. ఇవి మనకి మిర్రర్ డిజైన్స్ అండి. ఆల్రెడీ మనకి ఏంటంటే మిర్రర్ వర్క్ సారీస్ హెవీగా వచ్చాయి, బట్ అంత వెయిట్ కట్టలేము. బట్ దాంట్లో రిప్లికాస్ కావాలి, వాషబుల్ ఐటమ్ అంటారా, చక్కగా మన మోక్ష మహావీర్ కలెక్షన్స్కి అయితే వచ్చేయచ్చు. 299లో ఇస్తున్నారు. అవి వెయిట్ ఉంటే ఇవి వెయిట్ లెస్లో వస్తున్నాయి. బాగుంది బ్రాసో అనేది ఫుల్గా మంచి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది, బ్లూ మిక్స్ బ్లాక్ బాగుంది. ఇదిగో, సో ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారనమాట, ప్రాబ్లం ఏమీ లేదు, హ్యాపీగా అయితే తీసేసుకోవచ్చు.
కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీకు రిప్లై ఇస్తాము.
ఓకే,
ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాము.
అంటే లిమిట్ ఏం లేదండి మీకు, అది హోల్సేల్ అయినా రిటైల్. సో దేనికి అదే హైలైట్ ఉంది. దట్ ఏంటంటే ఇటు రిటైల్కైనా హోల్సేల్కైనా మీకు ఎలా కావాలన్నా కూడా మంచిగా అయితే సపోర్ట్ చేసేస్తారు. సో మిర్రర్ డిజైన్స్లో మనకి చాలా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి. మంచి కలర్ చార్ట్ కూడా అసలు అంటే ఇప్పుడు ఎక్కడైనా వెళ్ళారనుకో, మనం ఒక చీర చూస్తే దాని వరకు కాస్ట్ ఉంటుంది, మళ్ళీ ఇంకో క్యాట్లాగ్కి వెళ్తే దాని కాస్ట్ ఉంటుంది. బట్ ఇక్కడ ఇచ్చేయండి మళ్ళీ మనకి 3D షేడ్లో వచ్చింది. చూస్తున్నారా, చక్కగా షేడెడ్ స్టైల్, బట్ ప్రైస్ ఒకటే. ఏదైనా తీసుకొచ్చి 299.
ఇంకా షాప్ విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్స్ దొరుకుతాయి మేడం. మన అయ్యప్ప హోల్సేల్లో షిఫాన్ శారీస్, బ్రాసో శారీస్ 200 నుంచి స్టార్ట్ అయ్యి 2000 వరకు ఉంటాయి మేడం.
ఓకే ఓకే.
స్టాక్ విషయంలో ఏమాత్రం తగ్గేదే లేదు అయ్యప్ప హోల్సేల్లో.
సో ఫుల్ అనమాట. ఇంకా గ్రాండ్ ఎంట్రీ అండి. ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని సారీస్, అన్ని డిఫరెంట్ కలెక్షన్స్ కూడా మీరు ఇక్కడే చూసుకోవచ్చు. ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోస్ అయితే చాలానే ఉన్నాయండి, బట్ ఇప్పుడు కొంచెం గ్యాప్ అయితే వచ్చింది. బట్ మళ్ళీ కూడా ఇక్కడ నుంచి అయితే మనం వీడియోస్ అనేది అయితే కంటిన్యూ చేస్తున్నాము. సో చూడండి ఎంత బాగుందో, మనకి బాందిని స్టైల్ డిజైన్లో కూడా అయితే వచ్చింది సారీ అనేది. That with shaded style, అంటే సింగిల్ కలర్ కాకుండా మనకు మంచిగా షేడెడ్లోని వాషబుల్లో చాలా బాగున్నాయండి. అసలు ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్ అంటే హ్యాపీగా అయితే తీసేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా మనకి బాగుంటుంది, బాడీ ఫీల్ టచ్ కూడా.
ఎవరికైనా పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది మేడం.
పెట్టుబడికి అంటే ధ్వజస్తంభం ఎప్పుడైనా లేదా ఏదైనా అకేషన్ అయినప్పుడైనా ఇవ్వడానికి కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో అయితే ఉంటున్నాయి. మనకి బండిల్స్ ఉన్నాయండి, అదిగో ఇక్కడ చూడొచ్చు, కట్టలు కట్టలు అయితే రెడీగా పెట్టి ఉంచేసారనమాట. ఇందులో మీకు ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఏదైనా సరే 299 అయితే పడుతుంది మీకు. సో చాలా కష్టపడి బండిల్స్ అయితే ఓపెన్ చేస్తుందండి, ఎందుకంటే అట్లా బండిల్ పెడితే కొందరికి తెలియదు కాబట్టి అట్లీస్ట్.
అర్థం కాదు డిజైన్స్.
చూడండి ఎంత బాగుందో. ఈ క్యాటలాగ్స్లో మనకి 599, సో 650 అట్లా డిపెండ్ ఆన్ షాప్ బట్టి మనకి ప్రైజెస్ మారుతూ ఉంటుంది. స్కర్ట్ బోర్డర్ స్టైల్ కూడా అయితే ఉన్నాయండి. సో మీ ఓపిక అనమాట. ఇంకా అసలు ఎవరికి ఎన్ని కావాలన్నా హ్యాపీగా అయితే పింగ్ చేసేసుకోవచ్చు. ఇదిగో సాటిన్ బోర్డర్ వస్తుంది ప్లెయిన్. ఇది కూడా చూడండి ఎంత బాగుంది, ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్స్ అనమాట. ప్యూర్ జార్జెట్ కలెక్షన్స్ కూడా అయితే ఉన్నాయి. షిఫాన్ ఉంది, 120 గ్రామ్స్ ఉన్నాయి. ఇట్లా మనకి బ్రాసో స్టైల్లో వస్తున్నాయి, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో ఉంది, కలంకారీ కాన్సెప్ట్లో ఉన్నాయి. పెట్టుబడికి the best option అనమాట. అంటే అందరికీ ఒకేలాంటివి కాకుండా చక్కగా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లోని, సో వాళ్ళ ఏజ్ గ్రూప్ బట్టి కూడా మీరు ఇక్కడ డివైడ్ చేసి సారీస్ అనేది అయితే పికౌట్ చేసుకోవచ్చు అండి. డిజైన్ బట్టి కూడా బటర్ఫ్లై థీమ్ చూడండి, డబల్ కలర్ షేడ్ అది కూడా. So yellow and ash colour combination అయితే వస్తుంది. ప్రతిదీ ఓపెన్ చేయాలంటే కష్టము, బట్ అయినా తను కొన్ని కొన్ని అయితే ఓపెన్ చేసి చూపిస్తుంది చూడండి.
మన Ayyappa wholesale Subscribe చేసుకోండి మేడం.
Yellow with ash.
మరిన్ని వీడియోస్ ఇంకా ఎక్కువ వస్తాయి మనకు, ఇంకా కలెక్షన్ కూడా చాలా ఉంటుంది.
Okay, so regular updates కావాలి అనుకుంటే హ్యాపీగా మీరు వాళ్ళ ఛానల్స్ పేజెస్ కూడా అయితే ఫాలో అయిపోవచ్చు.
ఓన్లీ 299 సేల్ అండి. ఈరోజు సారీ కలెక్షన్ అయితే మీకు స్టార్టింగ్ టు ఎండింగ్ ఏ కలెక్షన్ చూసినా ఓన్లీ 299. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అనేది అయితే లేదు, దయచేసి వినండి. ఓకే, సో బయట 2 సారీస్ అయితే వచ్చాయి అట్ ప్రెజెంట్. సో మనకు తెలీదు, ఇంకా అట్లా బండిల్స్ బండిల్స్ ఉంటుంది కలెక్షన్ ఏదైనా సరే. ఇదిగో బ్రాసోలో కూడా చూడండి, అసలు చెప్పాను కదా అన్నీ మిక్స్ అని చెప్పింది తను. సో మీకు ఇందులో ఏ చీర వచ్చినా ఇంకా రేట్ అయితే అదే రేట్కి ఇస్తారు. మళ్ళీ దాన్ని డివైడ్ చేసి గ్రేడింగ్ ఇంకా అట్లా ఏం లేదు. వచ్చిన బండిల్స్ మనకి
మిస్ప్రింట్ అని చెప్పి ఎవరు భయపడనక్కర్లేదు మేడం. ఇన్ని శారీస్ ఓపెన్ చేసాం, మనకి ఒక్కటి కూడా తగలలేదు.
అసలు ఓకే.
రాదు అని చెప్పండి కంప్లీట్గా, చిన్నది ఎక్కడైనా రావచ్చు రాకపోవచ్చు అంతే.
సో 50-50 ఛాన్సెస్, 50 కూడా కాదు, 9 జస్ట్ 10 రాదు.
90% రావు మేడం, నాది గ్యారంటీ.
ఓకే, సో 90% లేదు కూడా మ్యాక్స్. ఇన్ని సారీస్ చూసాము, బట్ ఆ పదం వాడేసి సేల్ చేశారనుకో ప్రాబ్లం లేదు, రాకపోతే హ్యాపీగా ఉంటుంది కాబట్టి. సో తను అది మెన్షన్ చేస్తుంది వర్డ్ అనేది. ఇందులో మనకి చాలా కలర్స్ అయితే వచ్చాయండి మిర్రర్ రిప్లికాస్లోని. అంటే ఇది ప్రింట్ వస్తుంది, ప్రింట్ స్టైల్. సో ఇట్లా మనకి చాలా బండిల్స్ ఆఫ్ డిజైన్ కలెక్షన్స్ అయితే రెడీగా ఉంది. ఇంకా మీదే లేట్, ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. అండ్ సిఓడి ఆప్షన్ అనేది అయితే ఉండదండి. హ్యాపీగా డైరెక్ట్ విజిట్ వచ్చి బండిల్స్ ఆఫ్ కలెక్షన్ ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. లేదా సింగిల్స్, 5 సారీస్ ఎలా అయినా ఇస్తారు, ప్రాబ్లం ఏం లేదండి, మీ ఇష్టం అన్నమాట. ఇంకా సో కస్టమర్కి ఇటు రిటైల్ అటు హోల్సేల్, సో రెండు విధాలుగా కూడా అయితే సపోర్ట్ చేస్తారు. లేదు మీరు బిజినెస్ చేద్దాము అనుకున్నా కూడా మంచిగా మీరు కూడా బిజినెస్ చేసుకోవడానికి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఇక్కడ ఉంటుంది. మీరు షాప్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి డైరెక్ట్గా వచ్చేసండి. లేదా లాట్స్ ఆఫ్ స్టాక్ తీసుకుంటాము అనుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. అంటే లంసమ్ హోల్సేల్గా తీసుకుంటాను అంటే వీడియో కాల్ అవైలబిలిటీ ఉంటుంది. సో రిటైల్ కావాలి అనుకునే వాళ్ళు మీరు షాప్ విజిట్ అవ్వండి. లేదు అంటే ఇట్లా తను 1 by 1 saris పెట్టింది కదా, సో అట్లా టిక్ మార్క్ చేసేసి వాళ్ళు వాట్సాప్ నెంబర్కి అయితే పింగ్ చేసేసండి. కలెక్షన్ అవైలబిలిటీ బట్టి మీకు వాళ్ళు మెసేజ్ అయితే రిప్లై అనేది ఇస్తారు. సో డిపెండ్ ఆన్ that మీరైతే వెంటనే క్యాష్ వేసి అడ్రస్ పంపిస్తే వాళ్ళు మీకు డిస్పాచ్ కూడా చేస్తారు కొరియర్ అనేది. సో చూసారు కదండి కలెక్షన్ చూసే కొద్దీ ఇంకా అట్లా బండిల్స్ బండిల్స్ అయితే ఉంది. బట్ ఇదే వీడియోలో ఇంకొక కలెక్షన్ కూడా చూపిస్తాను. సో అందుకే ఈ కలెక్షన్ అంటే నేను ఇక్కడితో అయితే ఆపుతున్నా. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే హ్యాపీగా మీరు వీడియో కాల్ చేసి నచ్చినని కూడా మీరైతే వీడియో కాల్లో పింక్ చేయండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ కూడా అయితే షేర్ చేస్తాను, స్కిప్ అవుట్ చేయకుండా చూడండి. 299 షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. చూడండి అసలు సారీ మంచిగా ఓపెన్ చేస్తుంటేనే అర్థమవుతున్నాయి డిజైన్స్ అసలు ఎంత హైలైట్ ఉందో. సో తనే డీటెయిలింగ్ ఇస్తుంది ఒకసారి. ఫ్యాబ్రిక్ అది కూడా, ఫ్యాబ్రిక్ అది ఏంటి వస్తుంది మనకి సారీ అనేది?
టస్సర్ వస్తుంది.
టస్సర్ ఫ్యాబ్రిక్. బట్ అయినా అంటే వర్డ్ టస్సర్ అని మీ చెవులో పడచ్చు కానీ ఫ్యాబ్రిక్ ఫీల్ అయితే మంచి కంఫర్ట్ ఫీల్ అండి, బాడీకి కూడా బాగుంటుంది. అసలు డిజైన్ చూడండి, ఒక విలేజ్ నేటివిటీ ఆర్ట్తోని మంచి థీమ్ అనమాట. అండ్ విత్ స్కాలప్ బార్డర్స్ కూడా అయితే వచ్చింది, బెనారస్ ఉంది. సో దానికి మనకి మళ్ళీ స్కాలప్ బార్డర్ కూడా అయితే పేర్ చేశారు. వైట్ థీమ్, ఇవన్నీ వైట్ థీమ్. ఒకసారి పళ్ళు బ్లౌజ్ కూడా చూపించా. ఒక్క చీర వరకు మీకు ఫుల్ ఓవరాల్గా చూపిస్తానండి, తర్వాత జనరల్గా పెడతాను. ఇదిగో ఇది పళ్ళు పార్ట్.
Okay, with blouse, contrast blouse and hand oriented మనకి సింపుల్ బార్డర్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో చూడొచ్చు, ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మీకు స్కాలప్ బార్డర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. That with two sides border అండి. మొత్తం మనకి టూ సైడ్ అంటే ఇలా వస్తుంది అనమాట ఆల్ ఓవర్ అంతా. డిజైన్ వైజ్ అయితే తను వన్ బై వన్ ఇక్కడ పెడుతుంది. సో చూసి టిక్ మార్క్ చేసి మీరు ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే ఒకసారి వాట్సాప్లోనైతే పింగ్ చేయండి. లేదు ఇక్కడే ఉన్నారంటారా, ఫటాఫట్ వచ్చేసండి మన city market. So shop number 11 అయితే వస్తుంది మనకి మోక్ష మహావీర్ Ayyappa హోల్సేల్. సో ఎలా అయినా రెండు ఒక్కరివే, మీకు రిటైల్ హోల్సేల్కి జస్ట్ డిఫరెన్షియేట్ నేమ్స్ అయితే మెన్షన్ చేస్తున్నాం అంతే. ఎంత బాగున్నాయి చూస్తున్నారు అసలు థీమ్. పదాలు ఆటోమేటిక్గా ఆగుతూ ఉంటాయి అన్నమాట అక్కడ డిజైన్స్ మారుతుండబట్టి. సో మీరు కూడా ఒక్కసారి అయితే క్రిస్టల్ క్లియర్గా చూసి నచ్చిన కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. సో వైట్ బేస్ థీమ్తో మంచిగా డిఫరెంట్ ఇట్లా కావాలి అనుకునే వాళ్ళు డెఫినెట్గా కొంచెం ఫాస్ట్గా కూడా అయితే పర్చేస్ చేసుకోండి, మిస్ అవుట్ అవ్వద్దు. ఇవి ప్రైసెస్ ఎంత పడుతున్నాయి మనకి?
ఓన్లీ 499 మాత్రమే.
ఓకే, సో 499 అండి ప్రైస్. చూసుకోండి, ఆన్లైన్లో మనకి 650 700 అట్లా ఉంది. బట్ ఇక్కడ మనకి డైరెక్ట్ కానీ వచ్చి మీరు పర్చేస్ చేసేసుకుంటే 499, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇదిగో బ్లాక్లో మనకి 2 బ్లాక్స్ అనమాట, అంటే సేమ్ స్టైల్ డిజైన్ అయితే వచ్చింది. సో ఇవి ఓవరాల్గా మనకి ఇవైతే మనకి లిమిటెడ్ స్టాక్ అండి. That with only 4 designs వరకు అయితే వచ్చింది. సో ఎవ్వరూ మిస్ అవుట్ అవ్వద్దు, కొంచెం ఫాస్ట్గా అయితే పింగ్ చేసుకోండి. ఓన్లీ ఈ సారీస్ మాత్రమే ఉన్నాయి. 499 షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నెక్స్ట్ వన్ మో కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.